మరొక డెబ్బై రెండు గంటల్లో కుంభరాశి వారి జీవితంలో మార్పులు. ఈ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో జాగ్రత్త, లేదంటే అష్ట కష్టాలు పడతారు. నూరు శాతం జరగబోయేది ఇదే. మరొక డెబ్బై రెండు గంటల్లో కుంభరాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా పరిణామాలు చెందబోతూ ఉంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైనటువంటి అదృష్టం కలిసి రాబోతుంది, అన్నీ కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. ఓం శివశక్తి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికెలో పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైనటువంటి పూజల ద్వారా పరిష్కారం చెబుతున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మరొక డెబ్బై రెండు గంటల్లోనే కుంభరాశి వారి జీవితంలో పెను మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. ఈ మూడు పేర్లతో ఉన్న స్త్రీలతో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంగ్లీష్ అక్షరం బి అనే అక్షరం, తెలుగు అక్షరం బా అనే అక్షరం మరియు ఇంగ్లీష్ అక్షరం ఎస్ అనే అక్షరం, తెలుగు అక్షరం సా అనే అక్షరం మరియు ఇంగ్లీష్ అక్షరం యు అనే అక్షరం, తెలుగు అక్షరం ఉ అనే అక్షరం. ఈ మూడు అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు అక్షరాల పేర్లతో ఉన్న స్త్రీలతో మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో వీరికి అధికమైనటువంటి ఒత్తిడి అధికంగా కనిపిస్తుంది కనుక జాగ్రత్త పడండి. ఈ మూడు పేర్లతో ఉన్నటువంటి స్త్రీలను మీరైతే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ సమయంలో కుంభరాశి వారికి మానసిక సౌఖ్యం ఉంటుంది. కొన్ని కీలకమైన వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రులతో చాలా సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో నిర్లక్ష్యం చేయవద్దు. గోసేవ చేయాలి, మేలు జరుగుతుంది. విశేషమైన కార్యసిద్ధి కనిపిస్తుంది. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో చాలా సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. కొన్ని వ్యవహారాలలో ఆర్థిక లాభం పొందుతారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు, సమస్యలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో విభేదాలు అనేవి వస్తాయి. ఖర్చులు పెరగకుండా జాగ్రత్త. అధికారులతో కాస్తంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే ఉంది. మీకు ఈ వారాంతంలో అంతా కూడా మేలు జరుగుతుంది. శ్రీ మహాలక్ష్మి స్తోత్రం చదివినట్లయితే అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అయితే ఊహించని రీతిలో మారబోతూ ఉంది అని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో అంతా కూడా చక్కగా అనుకూలంగా ఉంటుంది. మీ పదవి మిమ్మల్ని రక్షిస్తుంది. అందరికన్నా కూడా మీరు ప పై పదవిలో ఉంటారు అని చెప్పడంలో సందేహం లేదు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి సమయం వృత్తిపరంగా ప్రథమార్థం చాలా అనుకూలంగా అయితే ఉంటుందండి. మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు మరియు మీ సహోద్యోగులు సహకారంతో కూడా ఉద్యోగంలో అభివృద్ధి కూడా మీరు సాధిస్తారు. అయితే ద్వితీయార్థం సా సాధారణంగా కనిపిస్తుంది. ఈ సమయంలో పని భారం కొంచెం అధికంగానే ఉంటుంది మరియు గతంలో సహాయపడిన సహోద్యోగుల నుండి తక్కువ మద్దతు లభిస్తుంది. కార్యాలయంలో కొన్ని అపార్థాలు లేదా అనవసరమైన సమస్యలు కూడా తల ఎత్తవచ్చు. ముఖ్యంగా మాట్లాడే విధానం మరియు పత్రపూరణలో జాగ్రత్త వహించాలి. తప్పుదారిని పడే సమాచారం లేదా తప్పుగా అర్థం చేసుకోవడాన్ని నివారించేందుకు ప్రతి విషయము కూడా స్పష్టంగా మరియు నిశ్చితంగా చూడాలి. అంతేకాకుండా ముఖ్యమైన పనిని లేదా విషయాన్ని కూడా మర్చిపోవడం వలన లేదా నిర్లక్ష్యం చేయడం వలన పై అధికారుల కోపానికి మీరు గురి అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా శ్రద్ధగా చేపట్టిన పనులను పూర్తి చేయడం మంచిది. ఈ సమయం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ప్రథమార్థంలో ఆదాయం బాగుండడం మరియు గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి చాలా చక్కటి లాభాలు రావడం వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అయితే ద్వితీయార్థం కుటుంబ విషయాల కారణంగా అనుకోని ఖర్చులు కూడా మీరు చేయాల్సి రావడం జరుగుతుంది. ముఖ్యంగా అనారోగ్య సంబంధిత విషయాలు మరియు గృహ అవసరాల కారణంగా కూడా ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి రావచ్చు. అంతేకాకుండా శుభకార్యాల నిమిత్తం కూడా మీరు కొంత డబ్బు ఖర్చు పెడతారు. ఈ సమయం కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ప్రథమార్థంలో కుటుంబ జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామి సహకారంతో ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు మరియు మీ ఒత్తిడి తగ్గించుకోగలుగుతారు. ఈ నెల ద్వితీయార్థం సాధారణంగా ఉంటుంది. ఆర్థికంగా కొంత ఒత్తిడి ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మీ జీవిత భాగస్వామి కోసం అన్నీ కూడా అదనపు ఖర్చులు చేయాల్సి రావచ్చు. కుటుంబ సభ్యుల మద్దతు లభించినప్పటికీ కూడా ఆర్థికంగా కొంత భారం కూడా అనిపించవచ్చు. సున్నితమైన విషయాల్లో ఆలోచించి తగిన నిర్ణయాలు తీసుకోవడం మీకు అన్ని విధాలుగా కూడా మేలును కలిగిస్తుంది. చూసారు కదా, కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. మరొక డెబ్బై రెండు గంటల్లోనే కుంభరాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి, రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని, గుండె గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ కూడా సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనపడతారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా కలిగి ఉంటారు. కుంభరాశి వారు సున్నిత స్వభావాలు కావున ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోలేరు తెలియక ఊగిసలాడుతూ ఉంటారు.
దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ రాశి వారిలో కొంతమంది సన్నగా పీలగా ఉంటారు. అయినప్పటికీ కూడా చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తూ ఉంటారు. కుంభరాశి వారికి ప్రేమతత్వం అనే చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరు ప్రేమను ఎదుటి వారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి తెలియదు. ప్రపంచము ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఏ విధమైన ఆపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులు కష్టం కలిగితే వీరు చాలా బాధపడతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చేసేదే వేదం అని చెప్పేదే నిజం అని భావిస్తూ ఉంటారు, ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. వారు వీరిని పట్టించుకోరు. ఎక్కడికి వెళ్ళినా సరే తమ పందాన్ని వీరు మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను కూడా వీరు ఏర్పరచుకుంటారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.